జగన్ని రేపు రెండు వేల ఇరవై నాలుగు సీఎం చేస్తావా, చంద్రబాబు చేస్తావా చెప్పు.
ఎవరు నాకు జగనే. ఎందుకు అవన్నీ కూర్చుంటే చెప్తా, ఎందుకు అనేది కూర్చుంటే చెప్తా.
చెప్పు చెప్పు.
నువ్వు బైక్ మీద ఉంటే అటు చెప్తావు. ఏం చేశాడు చెప్పు నాకు.
ఓకే, జగన్ నీకేం చేశాడు?
నాకు అన్నీ చేశాడు.
ఏమేం చేశాడు చెప్పు.
నాకు పింఛన్ ఇచ్చాడు చాలు.
ఇంకా?
వాళ్ళ ప్రభుత్వంలో డెబ్బై ఆరు సార్లు తిరిగి ఉంటా పింఛన్ అని.
ఓకే, ఇంకా?
ఏమి ఇచ్చేది పోయేది కాదు సార్ అక్కడ విశేషం.
ఓకే ఓకే.
ఇప్పుడు ఒక గిరిజనులు కాదు, ఒక ఇది అటవీ ప్రాంతములు కాదు, ఇంకొకరు కాదు, ఇంకొకరు కాదు, ఏ ఇంటికి సంక్షేమం అందలేదు. ఇవాళ విద్య, వైద్యము ఇది వరకు ఇట్లా ఉన్నదా? నేను అంటే వారికి సపోర్ట్ చేయట్లేదు.
ఓకే
ఇవన్నీ ఎట్లా తయారైనాయి ఇప్పుడు?
ఓకే,
ఇది వరకు ఉన్నది కూడా అదే బడ్జెట్గా, మరి అయ్యే ఏమైపోయినాయి?
అంతేగా. ఓకే, కాబట్టి ఈసారి కూడా జగనే వస్తాడు.
గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ రావాలి, వస్తాడు.
తాడికొండ గ్రామంలో ఆర్హెచ్ఎస్ రూరల్ హెల్త్ సెంటర్ ఉందండి. ఆ సెంటరు కేవలం కొన్ని పనులకు కొంత కొన్న ఆరోగ్యరీత్యా ఉన్న ఇబ్బందులకే పనిచేస్తూ ఉంది. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఇది టీవీ చూసేటట్లయితే, ఈయన వినేటట్లయితే ఆయనకి ఒకటే నేను విన్నవించుకుంటా ఉన్నాను. ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వనరులు గనక మా హాస్పిటల్కి ఆర్హెచ్ఎస్కి పిహెచ్ఎస్ వనరులు ఇచ్చేటట్లయితే ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒక అమ్మాయి డెలివరీకి వెళ్ళాలి అంటే మరి అటు ఒక పది కిలోమీటర్లు ఇటు ఒక పది కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తూ ఉంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. దగ్గర దగ్గర తాడికొండ ముప్పై వేల జనాభా ఉన్న పరిస్థితుల్లో ఈ తాడికొండకి మరి ఒక ఆర్హెచ్ఎస్ కాదు, ఆర్హెచ్ఎస్కి పిహెచ్ఎస్ వనరులు ఇస్తే బాగుంటుంది అని నేను తెలియపరచుకుంటూ ఉన్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది వినేటట్టయితే రెండు బటన్లు నొక్కాలండి. అభివృద్ధి అనే బటన్ పక్కాగా నొక్కాలి. రెండవ బటన్ ఏంటంటే ఇవాళ కాంట్రాక్టర్కి కాంట్రాక్టర్ చేశారు నమ్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మీద నమ్మకంతో ఎన్నో వర్కులు చేసిన కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళకి బిల్లులు రాక మనోభేద చెందుతూ ఉన్నారు. ఆ బాకీలు ఆ వడ్డీలు కట్టలేక కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు కార్యకర్తలు. మరి అటువంటి వర్క్ చేసినటువంటి వాళ్ళకి బిల్లులు పేమెంట్లు కూడా బిల్లులు ఎమ్మట ఇప్పిస్తే బాగుంటుంది. ఈ మూడు పనులు కూడా మాకు తాడికొండలో యాడ్ చేయాలని నేను సభాముఖంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని విన్నవించుకుంటా ఉన్నాను.
బాగానే ఉంది.
బానే ఉందా? ఎలా చేస్తున్నారు?
ఏం చేస్తున్నాం, ఈ పూలు తెచ్చుకోవటం, అమ్ముకోవటం, ఇక ఇదే మనకి ఇంకేముందమ్మా.
మీకేమైనా అందుతున్నాయా గవర్నమెంట్ నుంచి?
ఎందుకు రావట్లే? పింఛను వస్తుంది, పద్దెనిమిది వేలు వస్తున్నాయి, బాగానే ఉంది అయ్యా.
నెక్స్ట్ గవర్నమెంట్ ఏదొస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చెప్పండి, పర్లేదు, ఉన్నదే చెప్పండి. ఇప్పుడు మీరు నాయకుడిని చూసి ఓటేస్తారు కానీ మనుషులు చూసి వేయరుగా.
జ జగన్ వస్తాడనే మాకు నమ్మకం.
జగన్ మంచి చేస్తున్నాడుగా, మీరు హ్యాపీయేనా?
నేను చేస్తున్నాడుగా. హ్యాపీ హ్యాపీ అమ్మ సోటు ఇచ్చాడు.
ఉమ్, ఇల్లు ఇచ్చాడా?
సోటు ఇచ్చాడు, ఇంక ఇల్లు కట్టలేదులే. సోటు ఇచ్చాడు. బంగారం వాళ్ళు బాగానే జరుగుతుంది. కా కొడుకు పెట్టలేకపోయినా ఆయన ఆయనే కొడుకు అనుకుంటున్నాం.
కొడుకులాగా అన్నీ చూసుకుంటున్నాడు.
చూసుకుంటున్నాడు, బాగానే ఉంది, పర్లా.
ఇంకేమేం చేస్తున్నాడు నీకు?
ఇంకేం లేదు, ఇంక అయ్యే.
పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది, పద్దెనిమిది వేలు వస్తున్నాయి.
ఆ,
బంగారం వాళ్ళు చోటు ఇచ్చాడు. పూల బండికి ఒకసారి లోన్ తీసుకుంటే ఇక కట్టలేనని తీసుకోవాలా. ఇక అంతా బాగానే ఉంది నా వరకు.
శ్రీదేవిని స- సస్పెండ్ చేశారు కదా, దానికి మీరు ఏమంటారు?
మనం ఏమంటాం ఆమె గురించి, వాళ్ళు ఇది చేసుకు మనం ఏం చేసేది?
ఆవిడేం చేయలే.
చేసినా చేయకపోయినా ఇక మనం ఆమె గురించి మనం మాట్లాడేది ఏముంది?
ఆ,
మనం ఏం మాట్లాడ
ఎలాగైనా జగన్కి మీరు ఓటేస్తారు.
వేస్తాం జగన్కే మన ఓటు.
ఉమ్,
ఫస్ట్ నుంచి మనది అదే. నువ్వు వచ్చి ఓటు పుట్టిన కాడి నుంచి వాళ్ళే కాంగ్రెస్.
ఇక్కడ ఎలా ఉంది?
ఇక్కడ అంతా బాగానే ఉంది, ఏముంది, బాగానే ఉంది అంతా.
బాగానే ఉందా? అంటే అటు ఇటు కనబడుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుందని?
అటు
మనసులో మనసులో ఎలాగుంది జనాలకి?
ఎలాగుంది, చిన్న మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా ముసలా తసలా అందరికీ పింఛన్లు ఇస్తున్నాడు. కావాల్సిన డబ్బులు రైతుకు బయటకు కూడా డబ్బులు అందిస్తున్నాడుగా, ఎకరాల లెక్క.
అవును, రైతు భరోసా.
రైతు భరోసా ఇస్తున్నాడు, అందరికి బాగానే ఉంది. మరి చివరికి ఏం చేస్తారు ఆయన్ని, అట్టా ఉంది.
పైకి కనబడట్లా,
కనపడతలే జనం.
నొక్కిది నొక్కేస్తారు.
నొక్కేది నొక్కేస్తారు. ఇప్పుడు శ్రీదేవి ఆయనలో ఉంది, బయటకు వచ్చి ఆహా ఆయన మరి మోసం చేసినట్టే కదా, ఓటు అటు అటు వేసింది, మరి మోసం చేసినట్టేగా, చేయకూడదు కదా, చేశాడు కదా.
ఆ, బయటకు వచ్చేసింది. ఆ, మోసం. అవును, మోసం చేసింది. అందుకే ఆయన సస్పెండ్ చేశారు. ఉమ్.
మరి మనం ఇక నా గురించి నాకు మధ్య చేశాడు అయ్యా, నేను జగన్కే ఓటేస్తా.
ఇవన్నీ ఎలాగున్నా ఈయన నిజంగా నాయకు అన్నీ కరెక్ట్గా చేస్తున్నాడు.
చేస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు. కాకపోతే అన్నీ
మరి సోమరిపోతులు చేస్తారంటున్నారు జనాల్ని.
ఇక అదంతా పెద్దోళ్ళు ఉంటారుగా, మనకేం తెలుసు, పూలు చేసుకుని బతుకు.
అంటే మీరు తీసుకున్న దాంతో మీరు ఏం చేశారు? మీకు వచ్చిన డబ్బులతో ఎలా వాడుకుంటున్నారు అట్లని?
ఏముండే కొంచెం పిల్లల పెళ్ళిళ్ళు చేసిన కొంచెం బాకీ తీర్చుకున్నాం, ఇల్లు గడుపుకుంటున్నాం, ఇంటి ఇంటి అద్దె కట్టుకొని బతుకుతున్నా, ఇంకంతే.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.